హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంఘము, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఐదో వాక్యము, నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, నీ దేవుడు నిన్ను పరిపాలించే దేవుడు, నీ రాజు, నీ అధిపతి నిన్ను గూర్చి సంతోషించును. నిజంగా అటువంటి జీవితం నువ్వు కలిగి ఉన్నావా? నిన్ను గూర్చి దేవుడు సంతోషపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా? నీ పుట్టుకను బట్టించి నీ తల్లిదండ్రులు సంతోషపడుతున్నారా, దుఃఖపడుతున్నారా? బాప్తిసం ఇచ్చి యోహాను పుట్టినప్పుడు అనేకులు సంతోషించినారంట. హల్లెలూయా. నిజంగా మీ జీవితాలు దేవుణ్ణి సంతోషపరిచే జీవితాలేనా? మీ అలవాట్లు దేవుణ్ణి సంతోషపరిచేవేనా? మీ ఆలోచనలు దేవుణ్ణి సంతోషపరిచేవేనా? మీ క్రియలు దేవుణ్ణి సంతోషపరిచేవేనా? మీ యొక్క గోల్, గమ్యాలు దేవునికి సంతోషాన్ని ఇచ్చేవేనా? మీ యొక్క ఫ్యూచర్ ప్లాన్స్ దేవునికి సంతోషము కలిగించేవేనా? మీ వివాహాలు దేవుణ్ణి సంతోషపరిచేవేనా? మీ ఆస్తులు దేవుణ్ణి సంతోషపరిచేవేనా? మీ జాబ్స్ దేవుణ్ణి సంతోషపరిచేవిగానే ఉన్నాయా? మీ వ్యాపారాలు సంతోషాన్ని ఇస్తున్నాయా దేవునికి? మీ అంతరంగము దేవునికి సంతోషాన్ని ఇచ్చే విధంగా ఉందా? మీ నోరు దేవుణ్ణి సంతోషపరిచేటువంటి మాటలే వస్తున్నాయా? దేవుని సంగమా, నీ దేవుడు, నీ యేసయ్య, నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన పరిశుద్ధుడు సంతోషపరచబడుతున్నాడా నీ వల్ల? నీకు లైఫ్ ఇచ్చిన దేవుడు సంతోషపర పడు సంతోషపడుతున్నాడా? సౌలు జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరిగింది. తనకే అసలు ఆశ్చర్యం అనిపించేటువంటి అద్భుతం జరిగింది సౌలు జీవితంలో. ఏంటంటే, గాడిదలు ఎత్తుకుంటా పోతే సమూయేలు దేవుడు చెప్తాడు, రేపటికి నీ దగ్గరికి వస్తాడు ఇశ్రాయేలు మీద రాజుగా ఎన్నుకునే వ్యక్తి. గాడిదలు ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ సమూయేలు దగ్గరికి వస్తే ఇతడే రాజు ఇశ్రాయేలుకు అని దేవుడు చెప్పి సమూయేలు ద్వారా మాట్లాడిచ్చి సౌలును రాజుగా ఎన్నుకోవడం జరుగుతుంది. సౌలు దేవుని మాట వింటాడని దేవుడు సౌలును ఎన్నుకోవడం జరిగింది. అయితే సౌలు వల్ల దేవుడు సంతోషించలేదు. సౌలు క్రియలు దేవునికి సంతోషాన్ని ఇవ్వలేదు. సౌలు జీవిత క్రియల్లో దేవునికి వ్యతిరేకంగా నిలవన్నాడు. దేవుడు సంతోషం కలగలేదు, దుఃఖం కలిగించాడు. దేవుడు శత్రువులను నశింపజేయమంటే శత్రువులను బ్రతకనిచ్చినాడు. దేవుడు అటువంటి బలులు నా దగ్గరికి తీసుకురావద్దంటే అటువంటి దేవుడు వద్దు అన్న వాటిని బలిగా తీసుకురావడం జరిగింది. దేవుడు చెప్పని పని వేరే వాళ్ళకు యాజకులకు అప్పగించిన పని సౌలు చేయడం జరిగింది. దేవుని మనస్సును అర్థం చేసుకోలేని వ్యక్తి సౌలు. దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఆలోచన లేని వ్యక్తి సౌలు. దేవుని యొక్క సంతోషాన్ని కోరుకోలేదు సౌలు. దేవుని యొక్క అడుగుజాడల్లో నడవలేదు సౌలు. తన ఆలోచన విధానం వేరైంది. తన సంతోషాలు, తన తన అనుకూలమైన ఆలోచనలు, తనకు ఇష్టమైనది చేసుకుంటూ వెళ్ళడాలు. దేవుని పర్మిషన్ కొరకు ఎదురు చూడమే లేదు అసలు. దేవుడు అంటే ఎవరనుకున్నారు? ఈ రోజున ఊపిరి పీల్చుకుంటున్నావు అంటే అది ఆ ఊపిరి ఇచ్చిన వాడు నీకు బ్రతకమని చెప్తా ఉన్నాడు. నువ్వు బ్రతుకు అంటున్నాడు. ఆ బ్రతుకు ఇచ్చిన వానికే ఈ రోజున సమయము లేదు. ఆ బ్రతుకుని ఇచ్చిన దేవునికి ఈరోజు సమయము ఇవ్వడానికి నీ నీ సమయంలో సమయం ఇవ్వడానికి లేదు నీ జీవితంలో. ఇరవై నాలుగు గంటలు నేను బ్రతుకు అని ఈరోజు ఇచ్చినాడు. ఆ ఇరవై నాలుగు గంటల్లో నువ్వు దేవుణ్ణి సంతోషపరచడానికి కొంత సమయం కేటాయించుకోవడానికి కూడా నీకు సమయం లేదు. దేవుణ్ణి సంతోషపరిచే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? దేవుని సంతోషాన్ని కోరుకునే ఓ విశ్వాసిగా నువ్వు ఉన్నావా? ఎవరి సంతోషం కొరకు బ్రతుకుతున్నారండి లోకంలో? ఎవరి సంతోషాల కొరకు? ఒక విశ్వాసిగా బ్రతకాల్సింది దేవుణ్ణి సంతోషపరచడానికే బ్రతకాల, దేవుని కొరకే బ్రతకాల, మనుషుల కొరకు కాదు. సౌలు మనుషుల కొరకు బ్రతుకుతా ఉన్నాడు, తన కొరకు బ్రతుకుతా ఉన్నాడు, తన ఇష్టము కొరకు బ్రతుకుతా ఉన్నాడు. మనుషులు వెళ్ళిపోయేసరికి భయపడతా ఉన్నాడు. దేవుడా ముఖ్యం మనుషులా? ఇచ్చిన దేవుణ్ణి సంతోషపరచలేని బ్రతుకులు ఎందుకండి? ఈ రోజున వింటున్న నీవు విశ్వాసిగా, యేసయ్య నమ్మిన బిడ్డగా దేవుడు సంతోషపడుతున్నాడా నీ జీవితం పట్ల? దేవుడు కాకుండా ఇంకొకరు సంతోషపడుతున్నారా? ఎవరిని సంతోషపరుస్తూ దేవుడు బ్రతుకుతున్నావు? ఎవరి సంతోషాల కొరకు నీవు త్యాగాలు త్యాగాలు చేస్తూ ఉన్నావు?
ఫ్రెండ్స్ కోసం, ఫ్రెండ్స్ సంతోషాల కోసం లైఫ్ను త్యాగం చేసే వాళ్ళు ఉన్నారు. బంధువుల సంతోషాల కొరకు టైంను వెచ్చించే వాళ్ళు ఉన్నారు, డబ్బును వెచ్చించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సంతోషంగా ఉండాలి. పిల్లల సంతోషం కొరకు తల్లిదండ్రిగా ఉన్నట్టు. మరి దేవుని సంతోషం కొరకు ఎవరు ఉండాలండి? దేవుని సంతోషపరిచే వాళ్ళు ఎవరుగా ఉండాలా? విశ్వాసులు దేవుణ్ణి సంతోషపరిచే విధంగా ఉండాలి. దేవుడు ఏం చేస్తే సంతోషపడతాడు, దేవుడు ఏం మాట్లాడితే సంతోషపడతాడు, దేవుడు ఏమి కోరుకుంటున్నాడు, ఆయన సంతోషానికి ఏమి ఏం చేయాలి నేను అనే ఆతృత, ఆశ కలిగి ఉండాలండి. ఈ రోజున విశ్వాసులు దేవుణ్ణి దుఃఖపరుస్తున్నారు, దేవుని మనసును గాయపరుస్తున్నారు, దేవుడు అప్పగించిన పని కాకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నారు. దేవుని దుఃఖపరిచే వాళ్ళు ఎక్కువ రోజులు దేవుని సన్నిధిలో ఉండలేరు వాళ్ళు. ఇంకా దేవుడు నీకు ఒకవేళ సౌలులాగా అప్పగించిన తిరిగి ఇంకొకరిని ఎన్నుకొని ఆయన పనిని సవ్యంగా సక్రమంగా జరిపించుకోగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. దేవుణ్ణి సంతోషపరుస్తున్నావా? ఈ మాట మాట్లాడితే నా యేసే దుఃఖపడతాడేమో, ఈ మాట మాట్లాడితే నా యేసే సంతోషపడతాడా? క్వశ్చన్ వేసుకో. ఈ మాటలు, ఈ ఆలోచనలు, ఈ ప్రవర్తన నా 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 దేవుడు దుఃఖపడుతున్నాడా, సంతోషపడుతున్నాడా? ఎక్కడికి వెళ్తున్నావు? అక్కడికి వెళ్ళే ప్రాంతము, ప్రదేశము, కలిసే వ్యక్తుల వల్ల దేవుడు సంతోషపడుతున్నాడా నీ జీవితంలో, దుఃఖపడుతున్నాడా? పైగా క్రిస్టియన్ విశ్వాసి అని చెప్పుకుంటూ దండోర వేసుకుంటూ, సిలువ వేసుకుంటూ, టాటూలు వేసుకుంటూ, రాసుకుంటూ, I love you Jesus అని రాసుకుంటూ, ఇవన్నీ పై కనపడేవే. కానీ దేవుని సంతోషం వెతికే నిజమైన విశ్వాసి అని ఉన్నావా? దేవుణ్ణి సంతోషపరచడం అలాంటి గోలు గమ్యం కలిగి ఉన్నావా? దేవుడు కూడా సంతోషిస్తాడు. నీ దేవుడు నిన్ను గురించి సంతోషించును. సంతోషించే మనసు ఉంది ఆయనకి. సంతోషంను సంతోషింపజేయాలనే ఆలోచన నీకుందా? నీ బ్రతుకు దేవుని కొరకు బ్రతికి దేవుని సంతోషపరిచే విధంగా మార్చుకో. దుఃఖపెట్టొద్దు దేవుణ్ణి, దుఃఖపెట్టొద్దు. ఇస్కరియోతు యూదా వెను వెంటనే ఉన్నాడు, వెను వెంటనే ఉన్నాడు, వెను వెంటనే అన్నింటినీ ఫాలో అయ్యి చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. చేపించిన దేవుడు ఆయన. ఆ ఇస్కరియోతు యూదాతో కూడా అద్భుత కార్యాలు చేపించాడు. ఏ మహత్కార్యాలను చూశాడు ఇస్కరియోతు యూదా. వెను వెంటనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. ఆయన మనసు ఏంటో చూసినాడు, ఆయన ప్రవర్తన ఏంటో చూసినాడు. అయినా కూడా దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డగా లేడు.
దేవుణ్ణి సంతోషపరిచే బిడ్డ అయితే ఎందుకు అప్పగిస్తాడు? అప్పగించే వాళ్ళు ఉన్నారు వెనకాల వెనకాల పడి, సేవకుల వెనకాల వెనకాల ఉండి కూడా సేవకులను ఇబ్బంది పెడుతూ, సేవకుల మనసును దుఃఖపరుస్తూ, సేవకులను తప్పుపడుతూ వెనకాల వెనకాలనే ఉండి వాళ్ళ గోతులు దోగే విశ్వాసులు ఉన్నారు ఈ రోజుల్లో. ఇస్కరియోతు యూదా లాంటి దుష్ట హృదయం కలిగి ఉన్నారు. ఏసైనా అప్పగించేశాడు, ఏసైనా సంతోషింపజేయలేదు, సంతోషపెట్టలేదు ఏసయ్యని. ఏసయ్య ఒక్క మాట అన్నాడండి. ఈ మాట అంతరంగంలో నుండి వస్తే ఎంత బాధ ఉంటే ఈ మాట అంటాడు. ఇస్కరియోతు యూదా నువ్వు పుట్టకపోయింటే ఎంత బాగుండు. చూడండి, ఆ మాట అన్నాడంటే దేవుడు ఎంత బాధపడి ఉంటాడు. ప్రియ దేవుని సంగమా, ఈరోజు నా విశ్వాసంగా నీ బ్రతుకు ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? సంఘంలో ఎలా ఉంది? బయట ఎలా ఉంది? ఫ్రెండ్స్ దగ్గర ఎలా ఉంది? రక్త సంబంధుల మధ్య ఎలా ఎలా నువ్వు బ్రతుకుతున్నావు? ఏసైని సంతోషపరిచే విధంగా బ్రతుకుతున్నావా? లేకుంటే ఇతరుల సంతోషాల కొరకు బ్రతుకుతున్నావా? లేక నీ సంతోషాలే నీకు ఎక్కువైపోయి ఉన్నాయా? ఎలా ఉంది నీ విశ్వాస జీవితం? జాగ్రత్త. దేవుడు చూస్తున్నాడని, దేవుడు గమనిస్తున్నాడని భయము కలిగి ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోండి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, నిన్ను సంతోషపరచాలనే హృదయము, మనసు, ఆలోచన, తలంపులు పుట్టించండి. బలహీనులు గాక బలపరచబడుతూ ఆత్మలో వర్ధిల్లే కృప దయచేయమని, పరలోక రాజ్య రాజవారసులయ్యే కృపను కుమరించమని, విన్నవారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.